Praise the Lord. ఈరోజు దేవుని మాట ఎజ్రా 3:7. ఈ వాక్య భాగంలో ఎజ్రా నాయకత్వంలో బబులోనులో బానిసలుగా ఉన్న ఇశ్రాయేల్ ప్రజలు కోరేషు రాజు ద్వారా అనుమతి పొంది పాడైన మందిరంను బాగు చేయటానికి బయలుదేరారు. వారు మందిరము తిరిగి నిర్మించటానికి పని వారికి డబ్బులు ఇచ్చినట్లుగా దేవుని వాక్యం చెప్తోంది. అంతేకాదు, మందిరం నిర్మించే సమయంలో జ్ఞానవంతుడు, ధనవంతుడు అయినటువంటి సొలొమోను రాజు ఎలాగైతే మంచి వస్తువులను తెప్పించాడో వీరు కూడా అలాగే తెప్పిస్తున్నారు. అందుకు వారికి కోరేషు రాజు యొక్క అనుమతి కూడా దొరికిందని దేవుని వాక్యంలో రాసి ఉంది. ఇక్కడ దేవుని అద్భుత కార్యాలను మనము చూడవచ్చు. ఎంతో గొప్పవాడైనటువంటి సొలొమోను రాజు చేసిన పనులనే బానిసలు, తెలివిలేని వారు అయినటువంటి ఇశ్రాయేలు ప్రజల చేత కూడా దేవుడు చేయిస్తున్నాడు. మీరెప్పుడైనా మేము తెలివిలేని వారము, దేనికి పనికిరాని వారము, మాకు ఏ పని చేత కాదు అని ఆలోచిస్తున్నారా? విశ్వాసంతో ఉండండి. ఎందరో గొప్పవారు చేసిన పనులను, వారికి కూడా సాధ్యం కాని పనులను దేవుడు మీ చేత చేయిస్తాడు. మీ తగ్గింపు స్వభావమే ఆయనకు కావాలి. మీ పనికిరాని తత్వమే ఆయన కోరుకునేది. తెలివైన వాడు గొప్ప పనులు చేస్తే ఆ ఘనత అతనికి దక్కుతుంది. కానీ మీలాంటి వారు చేస్తే ఆ ఘనత ఆయనకు దక్కుతుంది. దాన్ని దేవుడు ఎందుకు కాదంటాడు? పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.